1959 జూలై నాటి చందమామ బేతాళ కథ. రక్త స్పర్శ వ్యత్సాసాలు. పట్టు విడవని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని యథాప్రకారం మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు పడే కష్టం చూస్తే నాకు చాలా జాలిగా ఉన్నది. నీవు కష్టపడేది ఎవరి కోసం? ఆ మనిషి నీ రక్తబంధువా, నీ తరగతికి చెందినవాడా? రక్తబంధువుల కోసరమైతే త్యాగం చేసినా తప్పులేదు. ఏ విషయం రుజువు చెయ్యటానికి గాను నీకు ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం కౌశాంబీ నగరంలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళు పేదవారు. అన్న పేరు శంకరదేవుడు, తమ్ముడి పేరు శంభుదేవుడు. ఇద్దరూ చాలా చిన్న వయసు నుండి గొప్ప ఇంటి వాళ్ల వద్ద సేవ చేసి జీవయాత్ర గడుపుతూ వచ్చారు. ఇలా ఉండగా శంకరుడు పనిచేసే సంపన్నుల కుటుంబంలో ఒక్కడే కుమారుడు ఉండేవాడు. అతను కూడా శంకరుడు ఈడువాడే. ఇద్దరూ చూడటానికి అన్నదమ్ములు అని అనిపించేటట్లుగా ఉండేవారు. కొంతకాలానికి విధివశాన ఇంటివారి కుర్రవాడు చనిపోయాడు. సంపన్నుడైన ఇంటి యజమాని శంకరుణ్ణి చూసుకుంటూ తన పుత్రశోకాన్ని మర్చిపోయాడు. అది మొదలు శంకరుడు ఆ ఇంట నౌకరులాగా ప్రవర్తించటం మాని సంపన్నుడి కొడుకులాగే పెరిగాడు. వాడికి ఎందులోనూ లోటు లేదు. సంపన్నుడి ఆస్తిలో సగభాగం వాడికి సంక్రమించింది. వాడు బాగా చదువుకుని చివరకు ఉజ్జయిని రాజుగారి వద్ద కొలువు కూడా సంపాదించుకుని గొప్పవాడయ్యాడు. ఈ లోపల శంభుడు మాత్రం నౌకరు జీవితమే గడుపుతున్నాడు. వాడు ఎన్నడూ తన కష్టాలను తలుచుకునేవాడు కాడు. తన అన్న గొప్పతనాన్నే స్మరించుకుని ఆనందించేవాడు. వినేవాళ్లు ఉంటే చాలు తన అన్న కబుర్లు ఎంతసేపైనా చెప్పి పారవస్యం చెందేవాడు. మీ అన్న ఎప్పుడైనా నిన్ను చూడడానికి వస్తూ ఉంటాడా అని ఎవరైనా అడిగితే, అబ్బో మా అన్నకు ఎన్ని పనులని, రాజుగారి దగ్గర కొలువు చెయ్యాలా, రాజుగారు ఎక్కడికి ఎక్కడికి వెళ్ళమంటే వెళ్ళాలా, గొప్ప గొప్ప వాళ్ళంతా ఇంటికి వస్తే రాచకార్యాలు మాట్లాడాలా, అతనికి ఎక్కడ తీరుతుంది, 3 ఏళ్ల కిందట ఈ పట్టణం వచ్చినప్పుడు నాకు కనబడి మరీ వెళ్ళాడుగా అనేవాడు శంభుడు. మీ అన్న నీకు ఎప్పుడైనా డబ్బు పంపించి సహాయం చేస్తూ ఉంటాడా అని అడిగితే, ఎంత చెట్టుకు అంత గాలి, ఎంత డబ్బు ఆయనకే చాలదు, అయినా నా బోటివాడికి డబ్బెందుకు, నాకు కావలసినదంతా మా యజమాని ఇస్తూనే ఉన్నాడుగా అని శంభుడు సమాధానం చెప్పేవాడు.
వాడికి తన అన్న మీద ఉండే గౌరవాభిమానాలు చూసి కొందరు సంతోషించేవారు, మరికొందరు నవ్వుకుని వాణ్ణి పిచ్చివాడి కింద జమ కట్టేవారు. ఈ విధంగా చాలా కాలం గడిచింది. శంభుడు పెద్దవాడయ్యాడు. వాడికి వివాహం చేసుకునే వయసు వచ్చింది. వాడికి తగిన వధువు కూడా దొరికింది. కౌశాంబీ నగరంలోనే మరొక గొప్ప ఇంటి పిల్ల అయిన మాలతి అనే అమ్మాయికి లక్ష్మి అని ఒక పరిచారిక ఉండేది. లక్ష్మికి శంభుడికి పరిచయం అయ్యింది. ఇద్దరూ పెళ్లాడటానికి కూడా నిశ్చయించుకున్నారు. పేదవాళ్ల పెళ్లిళ్లు సులువుగా జరగవు. ఈ పెళ్లికి శంభుడి యజమాని, లక్ష్మి యజమానురాలు కూడా సమ్మతించేసరికి ఒక ఏడాది గడిచింది. ఈ సంగతి నలుగురికి తెలిసినాక అందరూ సంతోషించారు. అయితే తన అన్న కూడా లక్ష్మిని ఆమోదిస్తేనే కాని శంభుడికి సంతృప్తి లేదు. వాడు శంకరుడికి కబురు చేశాడు. కబురు అందిన కొంతకాలానికి శంకరుడు కౌశాంబీ నగరానికి వచ్చాడు. అయితే అతను తన తమ్ముడు పనిచేసే ఇంటికి రాక అతిథి గృహంలో దిగి మంచి బట్టలు వేసుకుని తనను చూడడానికి రమ్మనమని నౌకరు చేత శంభుడికి కబురు చేశాడు. శంభుడు ఆ ప్రకారమే అన్నను చూడడానికి వెళ్ళి లక్ష్మిని వర్ణించి చెప్పి, అన్నా, నువ్వు కూడా లక్ష్మిని చూసి నీ అభిప్రాయం చెప్పు. మేము ఈడు జోడుగా ఉంటామని అందరూ అంటున్నారు, కానీ నీ నోట ఆ మాట వింటే తప్ప నాకు సంతృప్తి లేదు. ఇవాళే వచ్చి నీకు కనపడమని లక్ష్మికి కబురు చేస్తాను అన్నాడు. శంకరుడు సరేనన్నాడు. ఆ రోజు సాయంకాలమే లక్ష్మి తన యజమానురాలైన మాలతిని వెంటబెట్టుకుని అతిథి గృహానికి వెళ్ళింది. మాలతి చాలా అందగత్తె. ఆమెను చూడగానే శంకరుడు పరవశుడైపోయి ఆమెకు తన పేరు, హోదా మొదలైనవి తెలుపుకుని స్నేహం కలిపాడు. మాలతి వెళ్ళిపోతూ శంకరుణ్ణి తమ ఇంటికి అతిథిగా రమ్మనమని ఆహ్వానించింది. మరునాడు ఉదయమే శంకరుడు వాళ్ల ఇంటికి వెళ్లి మాలతి తండ్రిని కలుసుకుని తనకు మాలతిని పెళ్లాడాలని ఉన్నట్లు చెప్పాడు. మాలతి తండ్రి పెళ్లికి సమ్మతించాడు కూడా. ఇది జరిగిన సాయంకాలం శంభుడు గంపెడు ఆశతో శంకరుడి వద్దకు వచ్చి, అన్నా, లక్ష్మిని చూశావా? ఎలా ఉంది? నీ కంటికి నచ్చిందా అని అడిగాడు. ఆ లక్ష్మి యజమానురాలు అందగత్తె అని నాకు మాట మాత్రమైనా చెప్పావు కావేం అని శంకరుడు తమ్ముణ్ణి అడిగాడు. ఎందుచేతో కాని నేను ఆవిడ మొహం ఎన్నడూ సరిగా చూడలేదు. ఇంతకు లక్ష్మి నీకు నచ్చిందని చెబుదు అని శంభుడు ప్రాధేయపడ్డాడు. తమ్ముడు, నువ్వు ఏమీ అనుకోకు. నేను లక్ష్మిని చూడటం మాటే మరిచాను. ఎంతకు ఆ లక్ష్మిని నువ్వు పెళ్లాడే అవకాశం లేదు. ఎందుకంటే నాకు మాలతికి పెళ్లి స్థిరమైపోయింది. లక్ష్మి మాలతి వెంట ఉజ్జయినికి వచ్చేస్తుంది. నువ్వు లక్ష్మిని పెళ్లాడితే మా ఇంటనే నౌకరులాగా బ్రతకవలసి వస్తుంది. ఇది భావ్యంగా ఉండదు. అందుచేత నువ్వు వేరే అమ్మాయిని చూసుకుని పెళ్ళాడు. ఈ ఊళ్ళో పరిచారికలు చాలామంది ఉంటారు అన్నాడు శంకరుడు.
తన అన్న చెప్పిన ఈ మాటలు విని శంభుడు నిలువునా కుంగిపోయాడు. అతడికి ఏం చెయ్యాలో తెలియలేదు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, శంకరుడు శంభుడు రక్తస్పర్శ చేత అన్నదమ్ములు. కాని వాళ్లల్లో జీవితం వ్యత్యాసాలు కల్పించింది. అలాంటప్పుడు శంభుడు తనకు శంకరుడికి ఉండే రక్తస్పర్శను పాటించి అన్న కోసం సంతోషంతో తన ప్రేమను త్యాగం చెయ్యాలా, లేక అతన్ని ఇంకొక తరగతి వాడుగా భావించి తన సుఖాన్ని తాను చూసుకోవాలా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రక్తస్పర్శ జన్మతః వచ్చేది, వ్యత్యాసాలు జీవిత మార్గాలలో తేడా వల్ల ఏర్పడతాయి. శంకరుడి సుఖానికి శంభుడి సుఖం అడ్డం వచ్చినది వాళ్ళు అన్నదమ్ములు కావటం వల్ల అని శంకరుడు అనుకున్నాడు. అయితే ఇది నిజం కాదు. వాళ్ళు ఇద్దరూ వేరు వేరు తరగతులకు చేరిపోవటం చేత యజమానురాలుని పరిచారికను ప్రేమించటం జరిగింది. అందుచేత శంభుడు తన అన్న పట్ల గల రక్తస్పర్శను పాటించవలసిన అవసరం లేదు. అతను తన వదినగారి సేవకురాలిని నిశ్చింతగా పెళ్లాడవచ్చు అని జవాబు చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. కల్పితం.